Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి రిజల్ట్ అనేటటువంటివి, మరీ ముఖ్యంగా అభ్యర్థులకి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ ఏంటి, దానికి సంబంధించి టోటల్ క్లారిఫై అయితే నేనైతే ఇస్తాను. కాబట్టి వీడియో టోటల్లీ ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి, ఓకేనా? మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొంతమంది వచ్చేసి మాకు 25 marks, 20 marks, 35 marks, 40 మార్క్స్కి జాబ్ వస్తుంది. ఒకవేళ క్వాలిఫై అయినా వస్తుంది, రాకపోయినా కూడా వస్తుంది. ఆ కేటగిరీ ఏవైతే ఉంటుందో ఆ కేటగిరీ వైజ్గా ఇచ్చేస్తా అని చెప్పి నోటిఫికేషన్లో ఉంది అని చెప్పి చాలామంది మన గ్రూప్లో కూడా డిస్కషన్ చేస్తున్నారు. కాబట్టి ఒకసారి అభ్యర్థులకు సంబంధించినటువంటి మనం ఒకసారి పీడిఎఫ్లో మనకి ఇచ్చినటువంటి ఏదైతే AHA notification ఇచ్చారు కదా 1896 సంబంధించినటువంటి పోస్టులకి, ఆ పోస్టులోనే మనకి నోటిఫికేషన్లో ఇచ్చున్నారు ఏ విధంగా మనకి సెలెక్ట్ అయితే చేస్తారు, దానికి సంబంధించి ఒకసారి చూద్దాం, ఓకేనా? అదేవిధంగా తర్వాత అభ్యర్థుల డౌట్స్ కూడా ఒకసారి క్లారిఫై చేద్దాం, ఓకేనా? వచ్చేయండి గైస్. మనం ఇక్కడే చూసుకోవచ్చు, మనకి నోటిఫికేషన్లోనే ప్రొడ్యూస్ సెలక్షన్ సంబంధించినటువంటి ప్రొసీజర్ ఏ విధంగా ఉంది, ఓకేనా? ఇక్కడ ఈ కాలంలో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు నేను మీకు తెలియజేస్తున్నాను చూడండి. ఈ కాలంలో నేను ఏదైతే మార్క్ చేస్తున్నానో ఈ కాలంలో మనం చూసుకుంటే the minimum qualifying marks for consideration of candidate to the selection process are 40% for OC, ఓకేనా? ఓసీ అభ్యర్థులకు 40% అండి. ఓకే, రైట్. నెక్స్ట్ వన్, అదేవిధంగా sports and persons and ex service మ్యాన్స్కి 35% for BCs, ఓకేనా? బీసీలకు కలిపి. ఓకే, నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసి అండ్ పిహెచ్ క్యాండిడేట్స్ వీళ్ళందరికీ, ఓకేనా, ఆటోమేటికలీ 30% అయితే ఉంటుంది. ఓకే, ఈ యొక్క రేషియో పరంగానే మనకి ఈ యొక్క మినిమం క్వాలిఫై మార్క్స్ అనేటువంటి కన్సిడర్ చేస్తారు, ఓకేనా? రైట్, నెక్స్ట్ వన్ గాయస్, కొంతమంది చెప్తున్నారు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, ఓకేనా, in the event candidates not securing minimum prescribed marks, అంటే కొంతమంది క్యాండిడేట్స్కి ఇక్కడ ఆల్రెడీ ఏ యొక్క క్యాస్ట్ వైజ్గా రేషియో తెలియజేస్తారు కదండి, 40%, 35%, 30%. ఈ యొక్క పర్సంటేజ్ని ఎవరైనా క్రాస్ చేయకపోతే అటువంటి అభ్యర్థులు may be done on the basis of rank secured in the computer based examination irrespective of marks secured, ఓకేనా? ఇక్కడ ఈ కాలంలో నోట్ చూసుకున్నట్లయితే మనం ముఖ్యంగా mere securing of minimum qualifying marks does not confer any right to the candidate for being consider the selection. సెలక్షన్కి అయితే అతను అర్హుడు కాదండి వాస్తవానికి, ఓకేనా? ఆ యొక్క సెక్యూర్ సంబంధించినటువంటి ఏ క్వాలిఫికేషన్ సంబంధించి ఏదైతే పర్సంటేజ్ తెలియజేస్తున్నారో ఆ పర్సంటేజ్ని క్రాస్ చేయాలి లేదా అంత పర్సంటేజ్ తెచ్చుకోవాలి, అప్పుడే అతను ఈ యొక్క క్యాండిడేట్ లిస్టులో అయితే వెళ్తారు, లేకపోతే లేదు అని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి అభ్యర్థులు గమనించి ఒకవేళ మీరు కానీ ఈ యొక్క మీకు తెలియజేసినటువంటి ఈ యొక్క క్యాస్ట్ వైజ్గా ఉన్నటువంటి పర్సంటేజ్ని మీరు కానీ క్రాస్ చేసినా లేకపోతే టచ్ చేసినా కూడా అంత పర్సంటేజ్ మార్క్స్ మీరు కానీ తెచ్చుకున్నట్లయితే సేమ్ మీ క్యాస్ట్లోనే ఎవరు మీ యొక్క స్కోర్ని కానీ టచ్ చేయకపోతే ఖచ్చితంగా మీకు జాబ్ అనేది ఇచ్చేస్తారు. ఓకేనా? ఓకేనా? రైట్ అండి. కాబట్టి ఈ యొక్క పర్సంటేజ్ని ఓసీ అభ్యర్థులు వచ్చేసి 40%, ex service man sports man సంబంధించి 35%, BCs also and 30% వచ్చేసి SC ST candidates and PH అభ్యర్థులకి. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని గుర్తుంచుకుంటారని చెప్పి ఖచ్చితంగా తమ యొక్క మెదడులో భద్రపరుచుకుంటారని చెప్పి నా యొక్క విన్నపం అండి. ఓకే, ఇదే ఇన్ఫర్మేషన్ని మనం చూసుకుంటే తెలుగులో ఈ విధంగా ట్రాన్స్లేషన్ అయితే అవుతుంది. ఓకేనా? చూసుకోవచ్చు. ఎంపిక ప్రక్రియకు అభ్యర్థిని పరిగణలోకి తీసుకోవడానికి కనీస అర్హత మార్కులు 40% ఓసీలు, క్రీడాకారులు మరియు మాజీ సైనికుల బీసీఎస్ కోసం 35% మరియు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మరియు పిహెచ్లకు 30%. అభ్యర్థులు పరీక్షల ఎంపిక కోసం కనీస నిర్దేశిత మార్కులను పొందని సందర్భంలో మరియు అవసరమైతే కంప్యూటర్ ఆధారిత పరీక్షలో పొందిన మార్కులతో సంబంధం లేకుండా కూడా మనకి ర్యాంక్స్ అనేటటువంటివి ఎంపిక చేయవచ్చు అని చెప్పి ఇచ్చున్నారు. ఓకేనా? ర్యాంక్స్ ఇచ్చేస్తారు. I mean sorry guys, job కూడా వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి అభ్యర్థులు ఇది కూడా గమనించవచ్చు. అదేవిధంగా నేను నోట్ తెలియజేశాను కదా, ఇక్కడ నోట్ ఉంది కదా, ఈ నోటు కూడా మీరు ప్రతి ఒక్కరు గమనించండి. ఓకేనా? కేవలం దాన్ని ఒక్కటి చూసుకుని మనం సంతోషించడమే కాదు, ఇది కూడా చూసుకున్నట్లయితే మనకి ఇంకా మంచిగా ఉంటుంది. Okay, right. Anyway, cut off మార్కులను నిర్ణయించే హక్కు ప్రభుత్వానికి ఉందండి. కాబట్టి వివిధ కేటగిరీల అభ్యర్థులు కనీస అర్హత మార్కులు అవసరాన్ని బట్టి నిర్ణయించబడతాయని కూడా మనకి తెలియజేయడం జరిగింది. ఓకేనా గాయస్? కాబట్టి అభ్యర్థులు ఎనీవే మీరు జస్ట్ ఎగ్జామ్ అటెంప్ట్ చేసి మీ యొక్క క్యాస్ట్ వైజ్లో మీకన్నా స్కోర్ ఎవరు తెచ్చుకోకపోతే ఖచ్చితంగా మీకు జాబ్ అయితే ఇచ్చేస్తారండి. ఇందులో ఎటువంటి క్లియర్ డౌటే లేదు. ఓకే, కాబట్టి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు ముందు వరకు ఫార్వర్డ్ చేయండి. అభ్యర్థులందరికీ ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అనేటటువంటిది చెప్పాలి. కాబట్టి మీ యొక్క క్యాస్ట్ వైజ్ మీకన్నా కూడా స్కోర్ లేకపోతే మీకే జాబ్ అనేది పక్కా. Okay, all the best guys. ఇంకో మరొక అప్డేట్ అండి. ప్రాథమిక కీ ఏదైతే విడుదల చేస్తున్నారో, ఇంతకుముందు మనం ప్రీవియస్ విడుదల చేస్తున్నాము, ఆ కీ సంబంధించిన అభ్యంతరాలు ఏమైనా ఉంటే మీకు ఈరోజు 11:59 లోపు మీరైతే చేసేయాలండి ఏమైనా అభ్యంతరాలు ఉంటే. ఆ తర్వాత మళ్ళీ మనకి 4వ తేదీ స్టార్ట్ అయిపోతుంది. తద్వారా మనకి ఇంకా ఛాన్స్ అయితే లేదు. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క మీకు ఏమైనా ఖచ్చితంగా తెలుసు అన్నప్పుడు మాత్రమే అందులోకి వెళ్ళండి. లేకపోతే 200 రూపాయలు వచ్చేసి 200 రూపీస్ పర్ క్వశ్చన్ మీరైతే అక్కడ పే చేసిన తర్వాతే మీకు అభ్యంతరం అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? రైట్.
ఇక పరీక్షా ఫలితాలు మనం చూసుకుంటే త్వరలోనే ఫలితాలు వెల్లడిస్తామని, ఫలితాలతో పాటు తుదికి కూడా అంటే ఫైనల్ కీ కూడా రిలీజ్ చేస్తామని కూడా తెలియజేస్తారు. పశుసంవర్ధక శాఖ పోస్టులకు సంబంధించి మనకు డిసెంబర్ 31 తేదీన పరీక్ష జరిగిన విషయం తెలిసిందే. అయితే పశుసంవర్ధక సబార్డినేట్ సర్వీసు రెగ్యులర్ ప్రాతిపదికన మొత్తం 1896 పోస్టులు, యానిమల్ హస్బెండరీ AHAకి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పశుసంవర్ధక శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. రాత పరీక్షలో ప్రతిభ కనబరిచిన అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల్లో వచ్చేసండి విధులైతే నిర్వహించాల్సి అయితే ఉంటుంది. రాత పరీక్ష రిజర్వేషన్ ఆధారంగా ఎంపిక అయితే చేస్తారు. ఓకేనా? ఏ విధంగా ఎంపిక చేస్తారండి? మీరు రాసినటువంటి ఆ యొక్క computer based examination reservation base మీద ఎంపిక అయితే మిమ్మల్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క రిజర్వేషన్ ఉంది కదా, ఇంతకుముందు తెలియజేసాను కదా, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి, అదేవిధంగా ఓసీ అభ్యర్థులకి, బీసీ అభ్యర్థులకి, పిహెచ్ క్యాండిడేట్స్ అందరికీ ఆ విధంగా రిజర్వేషన్ ఉంటుంది. నెక్స్ట్ వన్ గోపాలమిత్ర సూపర్వైజర్గా పనిచేసిన అభ్యర్థులకు వెయిటేజ్ మార్క్స్ అనేటటువంటివి ఉంటుంది. ఓకేనా? 15 మార్క్స్ అనేవి వాళ్ళకి వెయిటేజ్ అయితే ఉంటుంది. ఓకేనా? రైట్. ఇక్కడ మనం చూసుకోవచ్చు గాయస్. ముఖ్యంగా సార్ నేను వెస్ట్ గోదావరి, నాకు 59 వచ్చింది సార్, వస్తుందా జాబ్? ఎస్ మేబీ అండి, ఛాన్స్ అయితే ఉంది. All the best. Nellore BCD 52 marks job వస్తుందా సార్ అంటున్నారు. ఎస్ అండి, ఖచ్చితంగా వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. All the best guys. Right, next one Mohan bro వచ్చేసి అడుగుతున్నారు. Hi sir, myself Mohan Babu. Okay అండి, Anantapur district BCA candidate, I got 53 marks, job రావడానికి అవకాశం ఏమైనా ఉందా సార్ అంటే ఎస్ ఉందండి మోహన్ గారు, ఆల్ the best, ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంది. Okay right, next one Harikishore గారు, sir Anantapur SC non local general cut off ఎంత ఉందంటున్నారు. ఖచ్చితంగా మేబీ ఎక్కువ మందికి అయితే మార్క్స్ అయితే రాలేదండి. పేపర్ కూడా చాలామంది ఎక్కువగా వచ్చి డెప్త్ చదువుకున్నారు. కాకపోతే ఇక్కడ పై పైన ఇచ్చేసాడు కాబట్టి అంత సబ్జెక్టు డెప్త్లో కూడా వెళ్ళలేదు కాబట్టి చాలామంది రాంగ్ ఆన్సర్స్ పెట్టున్నారని చెప్పి అన్న సమాచారము. ఆల్మోస్ట్ 3 or 4 members toppers అయితే ఉంటారు. మిగిలిన వాళ్ళందరికీ 50-60 రేషియోలోనే వచ్చేస్తుంటుంది, 50-60 మార్కులే వచ్చేస్తుంటాయి. కాబట్టి మీ యొక్క పర్సంటేజ్ 60 లోపు ఉంటే చాలా అంటే సెక్యూర్లో ఉన్నట్టుంది. ఓకేనా? Thank you. Right, next one sir, PHC certificate ఉంటే ఎస్సీకి జాబ్ వస్తుందా సార్ అంటే ఖచ్చితంగా జాబ్ వస్తుందండి. పిహెచ్ సర్టిఫికేట్ మీరు ఆల్రెడీ అప్లోడ్ చేస్తుండాలండి. అక్కడ మన అప్లికేషన్ సంబంధించినటువంటి ఏదైతే మనం చేసుకుంటున్నామో ఏహెచ్ జాబ్కి అప్పుడే అంటే ఎగ్జామ్ సంబంధించి అప్లై చేసుకున్నాం కదా, అందులోనే మీరు అప్లోడ్ చేస్తుంటే మీకు పర్సంటేజ్ ఉంటుంది, ఈజీగా వచ్చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి తక్కువ మార్క్స్లోనే. Okay right.
ఈ విధంగా మనం చూసుకుంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ మన క్యాండిడేట్స్ వచ్చేసి అనంతపురం సంబంధించి, అదేవిధంగా వెస్ట్ గోదావరికి సంబంధించి, కర్నూలు సంబంధించి, ప్రకాశం సంబంధించినటువంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ కామెంట్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఒకసారి చూసుకోవచ్చు. మరి ఎస్సీ ఓసీ ప్రకాశం సంబంధించి 65 మార్క్స్ అంటున్నారు, మేల్కి అవకాశం ఉంది అంటున్నారు. ఎస్ అండి, మేబీ శెట్టి గారు ఖచ్చితంగా ఉంది. ఓకే, నెక్స్ట్ శేఖర్ గారు 46 కర్నూలు బీసీ అంటున్నారు, మే వస్తుంది అంటున్నారు. మేబీ అంటే ఛాన్స్ అయితే ఉన్నాయి, ఖచ్చితంగా చెప్పలేము. ఓకేనా. నెక్స్ట్ వెస్ట్ గోదావరి బీసీఏ ఎన్ని మార్క్స్ రావాలి అంటున్నారు. ఖచ్చితంగా బీసీఏకి సంబంధించి అంటున్నారు కాబట్టి మీరు 60 ప్లస్లో ఉంటేనే మనకి ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా. 70 ప్లస్ ఎన్ని ఛాన్స్ ఇన్ బీసీడీ అంటున్నారు, ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. 70 ప్లస్ అంటున్నారు కాబట్టి షూర్లీ అయితే నా తరపు నుంచి హార్టీ కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటాను అడ్వాన్స్లీ. ఓకే, కొంతమంది ఎస్సీ జనరల్ ఎన్ని రావాలి సార్ అంటున్నారు. జనరల్ కేటగిరీ మనం చూసుకునేదండి, మీకు 55 ప్లస్ వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అప్పుడు వస్తే జాబ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఓకే, కాబట్టి ఈ విధంగా అభ్యర్థులకు సంబంధించి డిఫరెంట్ టైప్ ఆఫ్ జాబ్స్ అనేటటువంటి చేయడం జరుగుతుంది. ఓకేనా. All the best guys, we will meet next video. ఇంకా మీకు డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్ తెలియజేయండి, ఖచ్చితంగా మీ అందరికీ రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియోను ఒక చిన్న లైక్ చేయండి, ఇంకేం అవసరం లేదు నాకు. ముందు వరకు షేర్ చేయండి గాయస్. మనలాంటి చాలామంది అభ్యర్థులు చాలా చాలా కంగారు పడుతున్నారు, వాళ్ళందరికీ ఊరట కలిగించే విధంగా ఈ యొక్క గుడ్ న్యూస్ని, చల్లటి న్యూస్ని మీ అందరూ వాళ్ళకి తెలియజేయండి. ఓకే, ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ని ఇప్పుడే యాక్టివేట్ అయితే చేసేసుకోండి. ఓకే, వీడియో కింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఇచ్చున్నాను, అదేవిధంగా మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చున్నాను, ప్రతి ఒక్కరు జాయిన్ అయిపోండి. ఓకే, thank you అండి.